హలో చెప్పండి.
హలో హలో, అందరూ hello చెప్పండి.
Hello all, welcome to Its Lakshmi's Journey.
hello
Kuntloor Marakata Lingam వెళ్తున్నాము. ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ అయింది, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. బాయ్.
హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఇంకా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Karthikamasam సందర్భంగా కార్తీక పౌర్ణమి రోజున మేము హైదరాబాద్లో ఉన్న కుంట్లూరు మండలంలో ఉన్న అతి పురాతనమైన బ్రహ్మసూత్రం కలిగి ఉన్న మరకత శివాలయానికి వెళ్ళాము. ఆ ఆలయ విశేషాలని, ఆలయ చరిత్రని, టెంపుల్ లొకేషన్ని, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఈ ఆలయానికి వెళ్ళే ముందు ముందుగా మేము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న శ్రీ గణేష్ దేవాలయానికి వెళ్ళాము. ఈ ఆలయం కూడా చాలా పురాతనమైనది. రెండు వందల సంవత్సరాలకు పైగా పురాతనమైన ఆలయాల్లో ఇది ఒకటి. ఈ ఆలయ చరిత్ర ఎయిటీన్ ట్వంటీ ఫోర్లో చెన్నై రెజిమెంట్కి చెందిన సైనికులు బావిని తవ్వుతున్నప్పుడు ఇక్కడ వినాయకుని విగ్రహాన్ని కనుగొన్నారని ఒక నమ్మకం. ఆ తర్వాత ఆలయాన్ని ఆగమ శాస్త్రాల ప్రకారం నిర్మించారు. ఇక్కడున్న వినాయకుడి విగ్రహం ఒక ప్రత్యేకమైన భంగిమలో ఉంటుంది. కుడి చేయి తొడపై, మరో చేతిలో అంకుశం, ఎడమ చేతిలో తొండం, నాలుగో చేతిలో నాగుపాముతో కూడిన డమరకం ఉంటాయి. ప్రధానంగా ఇక్కడ వినాయకుడిని ఆరాధిస్తారు. కానీ ఇక్కడ పరమేశ్వరుడు, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ ఆంజనేయ స్వామి, శ్రీ ఉమామహేశ్వరి మరియు నవగ్రహాలకి కూడా ఉపాలయాలు ఉన్నాయి. ఈ ఆలయం ఉదయం ఫైవ్ థర్టీ నుంచి మధ్యాహ్నం వన్ పిఎం వరకు, మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ పిఎం వరకు ఉంటుంది. Address railway officer colony, regimental Bazar, Shivajinagar. వీలైతే మీరు కూడా ఒక్కసారైనా వెళ్ళి దర్శించుకోండి.
ఇప్పటిక కుంట్లూరు విలేజ్ కోసం తెలుసుకుందాము. టెంపుల్కి ఎలా వెళ్ళాలి అనేది చూద్దాం. హైదరాబాద్లోని ఎల్బీ నగర్ నుంచి విజయవాడ హైవేకి వెళ్ళే రూట్లో హయత్ నగర్ వస్తుంది. హయత్ నగర్లోని బస్ స్టాండ్ పక్కనే కుంట్లూరుకు వెళ్ళే రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లోకి వెళ్తే కుంట్లూరు విలేజ్ వస్తుంది. కుంట్లూరు విలేజ్ చౌరస్తా నుండి లెఫ్ట్ సైడ్ రోడ్లోకి వెళ్ళాలి. అక్కడ ఒక పెద్ద ఖాళీ స్థలంలో దేవాలయం ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన అడ్రస్ మీకు అర్థం కాకపోతే ఈ లొకేషన్ని నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇప్పుడు ఈ కుంట్లూరులో మొత్తం మూడు శివాలయాలు ఉన్నాయి. ఇప్పుడు నేను ఈ వీడియోలో రెండు శివాలయాలు మాత్రమే చూపిస్తున్నాను. ఇప్పుడు నేను మొదటిగా చూపిస్తున్న శివాలయాన్ని పాత శివాలయం అంటారు. ఇక్కడున్న శివలింగం స్వయంభూగా వెలిసింది. అంతేకాకుండా ఈ శివలింగం బ్రహ్మసూత్రం కూడా కలిగి ఉంది. ఇక్కడ చాలా చిన్న గర్భగుడి ఉంటుంది. ఎలాంటి ఆర్భాటాలు లేకుండా నిరాడంబరంగా చాలా విశాలంగా కూడా ఉంటుంది. ఈ ఆలయంలో స్వయంగా మన చేతులతోనే స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. వెనుక భాగంలో స్వయంగా వెలిసిన గణపతి, హనుమాన్ వారు కూడా కనిపిస్తారు. అలాగే ఈ ఆలయంలో రావి చెట్టు, వేప చెట్టు కూడా కలిసి ఉన్నాయి. అలాగే ఇక్కడ ఏదైనా కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుందట. ఇలాంటి ఆలయాలకు వెళ్ళి మనకి తోచినంత సహాయం చేయగలిగితే ఈ టెంపుల్ ఇంకా అభివృద్ధి చెందుతుందని నా అభిప్రాయం. ఇప్పుడు రెండవ శివాలయం చూద్దాం. ఈ శివాలయంలో ఉన్న శివలింగం కూడా బ్రహ్మసూత్రం కలిగిన శివలింగమే. అదే కాకుండా మనం ముందుగా చెప్పుకున్నట్లు మరకత లింగం కూడా ఇదే అన్నమాట. మరకత లింగం అంటే ఎమరాల్డ్. ఇది చాలా అరుదుగా మరియు అత్యంత విలువైనది, శ్రేష్టమైనది శివలింగంగా చెప్తూ ఉంటారు. అందుకే రజాకారుల టైంలో ఈ శివలింగాన్ని పెకిలించడానికి ట్రై చేశారు. అందుకే ఈ శివలింగంతో పాటు ఉన్న పానపట్టం కూడా ఒక పక్కకి ఒరిగి ఉంది. ఇక్కడున్న టెంపుల్ నిర్వాహకులు త్వరలోనే విరాళాలు కలెక్ట్ చేసి ఈ గుడికి చుట్టూ ప్రాకారం మరియు ముఖ మండపం కట్టించి ఈ గుడిని ఇంకా డెవలప్ చేయాలని ప్రయత్నిస్తున్నారు. త్వరలోనే ఈ దేవాలయాలు డెవలప్ అయ్యి స్వామివార్లు మరింత వైభవంగా పూజలు అందుకోవాలని ఆశిద్దాం.
ప్రెసిడెంట్ వీర్రాజు గారు, నేను గుడి ప్రెసిడెంట్ తోల బాలస్వామి.
ఈ మరకత బ్రహ్మసూత్ర శివలింగం అని ప్రతి అమావాస్య రోజు కూడా ఈవినింగ్ ప్రదోష కాలంలో ఇక్కడ స్వామివారికి రుద్రాభిషేకము, అన్నాభిషేకము, ప్రత్యేక అభిషేకాలు ఉంటాయి. అవన్నీ చేయిస్తున్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాల వరకు ఇప్పటికి అవుతుంది. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఈ కోటి ఒత్తుల దీపోత్సవం జరుపుకుంటున్నాము. అందరూ కాలనీ వాళ్ళందరూ కలిసి ఇక్కడ మేము అనుకొని అందరం కలిసి ప్రోత్సహిస్తున్నాము. ఈ ఈ నెల నవంబరు పది తారీఖు నాడు సోమవారం రోజు ఈవినింగ్ సిక్స్ థర్టీకి ఇక్కడ కోటి ఒత్తుల దీపోత్సవం కార్యక్రమం ఉంటది. అందరూ ప్రతి ఒక్కరు చూసిన వెంబడే అందరూ రాగలరని మేము కోరుతున్నాము. అదేవిధంగా వచ్చిన భక్తులకు కూడా మేము ఇక్కడ అన్న ప్రసాదాలు, ఇంకోటి అల్పాహారాలు, వచ్చిన స్వాములకు కూడా అల్పాహారాలు కూడా మేము ఏర్పాటు చేసినాము. అదేవిధంగా అందరూ రావాలని చెప్పి ఇప్పుడు వచ్చేసి eight zero seven four double one two double zero five ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మేము ఇక్కడ ఉంటాము. మీకు ఎప్పుడైనా అభిషేకాలు కావాలన్నా, ప్రత్యేక అభిషేకాలు కావాలన్నా ఈ నెంబర్కి చేస్తే మేము అయ్యగారిని పిలిపించి మేము ఇక్కడ.
ఇది ఉదయం నుంచి మొదలవుతుందండి కార్తీక దీపోత్సవం. రేపు పదో తారీఖు అవుతుంది. కోటి ఒత్తులతో చేస్తారు. అందరూ పాల్గొనవచ్చు. అది ఉదయం నుంచి సాయంకాలం దాకా జరుగుతుంది. వచ్చిన వాళ్ళకి అల్పాహారం ఉంటుంది. ఇక్కడ అభిషేకాలు ఉంటాయి. సాయంకాలం భోజన కార్యక్రమం ఉంటుంది. చాలా మంది వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
ఇలాంటి దేవాలయాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనందరిలోనూ ఉంది కాబట్టి తప్పకుండా ఈ దేవాలయాన్ని దర్శించుకోండి. ఈ వీడియోని మీకు కావాల్సిన వారితో షేర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.